ఏమన్నాడు డయాఫ్రమ్ వాల్కి? ఎవరున్నారా? రోజుల పాటు త్రాగునీటి అవసరాల కోసం రైట్ కెనాల్కి 5 TMC water release చేయబోతూ ఉన్నాం. ఈ విషయాన్ని ప్రజలు గమనించి చెరువులు ఎక్కడైతే లెవెల్స్ తగ్గాయో ఆ చెరువుల్ని వాటర్తో నింపుకొని రాబోయే తాగునీటి అవసరాలను తీర్చుకోవడానికి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రజానీకాన్ని కోరటం జరుగుతుంది. రైట్ కెనాల్ మీద ఆధారపడినటువంటి ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేసే నిమిత్తం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు అక్టోబర్లో కూడా ఒక 5 TMC వాటర్ని రిలీజ్ చేశాం. అప్పుడు కూడా చెరువులన్నీ నింపుకున్నారు. ఇప్పుడు మళ్ళా ఆ అవసరం ఉన్నది కాబట్టి మళ్ళీ ఒక 5 TMC వాటర్ని రైట్ కెనాల్ నుంచి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు వారి కోఆర్డినేషన్తో వారితో సంప్రదించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏప్రిల్ 8వ తారీఖు నుంచి మళ్ళీ 18వ తారీఖు వరకు కూడా ఇంకొక 5 TMC water అప్పటికి కూడా త్రాగునీటి అవసరాల కోసం ఇప్పుడు నింపుకున్నటువంటి చెరువులు కానివ్వండి, ఇప్పుడు నింపుకున్నటువంటి ట్యాంక్స్ కానివ్వండి, ఏవైతే ఉన్నాయో అవి లెవెల్స్ మళ్ళీ తగ్గుతాయి కాబట్టి వాటిని మళ్ళా పూడ్చుకోవటం కోసం, పూర్తి చేసుకోవటం కోసం ఈ అవకాశాన్ని రైతాంగం ఉపయోగించుకోవాలని, అంటే ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేయటం కోసం. ఎందుకంటే 8వ తారీఖును రిలీజ్ చేస్తే 8వ తారీఖే వచ్చేది కాలువల్లోకి. It may take time, tail end దాకా వెళ్ళేటప్పుడు కొంత టైం పడుతుంది. 10 రోజుల పాటు ఈ వాటర్ రిలీజ్ కొనసాగుతుంది. ఎప్పుడైతే 18వ తారీఖున మళ్ళీ వాటర్ రిలీజ్ మేము ఆపేస్తామో అయినా కూడా 1-2 రోజుల పాటు వాటర్ ఎగువ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ప్రజలు గమనించి, అదేవిధంగా అధికారులు కూడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చెరువులు ఎక్కడైతే ఉన్నాయో ఆ చెరువులను కూడా నింపుకునే దానికి అధికారులు సిద్ధంగా ఉండాలని మీ ద్వారా ఈ రైట్ కెనాల్ మీద ఆధారపడినటువంటి గ్రామాలు, పట్టణాలు వారందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ విషయం చెప్పడం కోసమే ప్రత్యేకంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త కాదు, నేను చంద్రబాబు నాయుడు గారు కొత్త కాదు. చాలా సందర్భాల్లో నేను చెప్పాను, మరొక సందర్భంలో ఈ సందర్భంలో మళ్ళా చెప్తున్నా, రాష్ట్ర ప్రజానీకానికి నారా చంద్రబాబు నాయుడు గారికి నన్ను ఆంబోతు అనగానే ఆయన గుర్తు రావాల్సింది ఏంటంటే, ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసి రాజకీయాల్లో ఎదిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఏ విధమైనటువంటి రాజకీయ క్వాలిఫికేషన్స్ లేకపోయినా మోసాలు చేసి ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసి రాజకీయాల్లో ఎదిగినటువంటి ఒక బ్రోకర్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఏ పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తున్నాడు. రా కదలిరా అంటాడు. ఎక్కడ వచ్చేది? వచ్చి కదిలి వచ్చేది. రా అంటే ఎవరు వస్తారు? కదలరమ్మంటే ఎవరు వస్తారు? రా కదలిరా అంటే అక్కడ చచ్చింది గొర్రె. తెలుగుదేశం చచ్చింది. ఇంకా రా అంటే అది రాదు, కదిలిరా అంటే అది కదిలి వచ్చే పరిస్థితి లేదు. నువ్వే కాదు, నీ పక్క తెచ్చుకున్న దత్తపుత్రుడు, ఆయన పేరేంటి, పవన్ కళ్యాణ్ గారు, ఆయన రా అన్నా కూడా కదిలి వచ్చే పరిస్థితి లేదు. అంతగా సర్వనాశనం చేశావు. ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి రాజకీయ పార్టీని సర్వనాశనం చేసి చంపేసి రా కదలిరా రా కదలిరా అంటే వచ్చే పరిస్థితి ఏమీ లేదయ్యా. నువ్వు మీ అబ్బాయి సర్వనాశనం చేశారు ఆ పార్టీని. ఇంకా ఆ పార్టీ బతికేది లేదు, చచ్చేది లేదు. పవన్ కళ్యాణ్ వచ్చినా లేకపోతే ఇంకొకరు వచ్చినా ఇంకొకరు వచ్చినా అది బతికేది కాదు, చచ్చేది కాదు. నేను మనవి చేస్తున్నా, మీకు అసలు రాజకీయంగా మీరు ఏదో మ్యానిపులేషన్తో బతికినటువంటి వ్యక్తులు, మ్యానిపులేషన్తో పైకి వచ్చినటువంటి వ్యక్తులు, మీకు అసలు రాజకీయంగా మీకు ప్రజాదరణ లేనటువంటి వ్యక్తులు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో చీలికలు ఉండటం వల్ల మీరు అలా ఎదిగారు తప్ప కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి మీరు రాజకీయంలో ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు కాదు. Is a manipulator. ఎవరికేం కావాలో సప్లై చేసి ఒక బ్రోకర్ పని చేసి రాజకీయాలు ఎదిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు 1983లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఎవడో తెలియదు, కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇందిరాగాంధీ నన్ను ఆదేశిస్తే మా మామ మీద కూడా పోటీ చేస్తానని ప్రగల్భాలు పలికినటువంటి ఒక పెద్ద మనిషి. మళ్ళీ అమ్మటే కాంగ్రెస్ ఓడిపోగానే దొడ్డిదోవలో వాళ్ళ భార్యామణి ఒక చెంగు పట్టుకుని వంటింటోలాగా ప్రవేశించి ఎన్టీ రామారావు గారి గృహంలో ప్రవేశించాడు. ఆ గృహానికే నిప్పు పెట్టి తగలేసి చివరికి ఎన్టీ రామారావు మరణానికి కూడా కారణమైనటువంటి ఒక నీచమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నా.